నల్లచెరువు మండల ప్రజలకు శుభవార్త. మన ఊరిలో హెల్త్ కేర్ హోమ్ ప్రారంభమైంది. ఇక్కడ ప్రత్యేకత ప్రథమ చికిత్స అందించడం కోసం మహిళా డాక్టర్ అందుబాటులో కలరు. మా వద్ద అన్ని రకాల మెడిసిన్స్ లభించును. మా హెల్త్ కేర్ హోమ్ నందు హోమ్ డయాగ్నోస్టిక్ సర్వీసెస్, ప్రథమ చికిత్స అందించుట, referral services, home first aid and treatment, ఇంటికి వచ్చి సర్వీస్ చేయబడును, ఫాలో అప్ కేసెస్ చూడబడును మరియు షుగర్, థైరాయిడ్ మాస్టర్ చెకప్లు, అన్ని రకాల రక్త పరీక్షలు చేయబడును. ప్రథమ చికిత్స doctor P Razia, general nursing, P Nazarulla, D M L T, S V medical college, Tirupati. మా అడ్రస్ హెల్త్ కేర్ హోమ్, పశువుల ఆసుపత్రి ప్రక్కన, ఓరువాయి రోడ్డు, నల్ల చెరువు. సంప్రదించవలసిన మా cell number nine six seven six two three double zero five nine. మహిళా doctor P Razia eight six double eight four six three double five one.